Hi hello welcome back to my channel RupaNaidu life styles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను అత్తమ్మ అయితే రెడీ అయ్యి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో వాళ్ళు వచ్చేసి నోములు నోచుకుంటున్నారు. సో మమ్మల్ని ఇన్వైట్ చేశారు, మేమైతే వెళ్తూ ఉన్నాము. సో మేము వెళ్ళేసరికి పెద్దమ్మ అత్తమ్మ వచ్చేసి పూర్ణం రుబ్బుతూ ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, ఊర్లలో ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఇలా చెట్లు అయితే పెంచుకుంటూ ఉంటారు. సో పెద్దమ్మ వాళ్ళు కూడా సీతాఫలం, జామ చెట్టు, అలాగే గులాబీ చెట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట వీళ్ళ ఇంట్లో. మనీ ప్లాంట్ ఇట్లా ఎంట్రన్స్కి వేసుకున్నారు. సో పెద్దమ్మ వాళ్ళు అత్తమ్మ అందరూ పూర్ణం రుబ్బుతూ ఉన్నారు కదా, నాకైతే సాంబార్ చేయమని చెప్పారనమాట. నేను వచ్చేసి ఇక్కడ సాంబార్కి అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ అన్నీ కూరగాయలు తరుక్కుంటూ ఉన్నారనమాట సాంబార్ కోసం. నేను వచ్చేసాను. సో రూప నువ్వు చేసే అంటే సరే నేను చేస్తాను అనేసి నేనైతే ఇక్కడ సాంబార్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. మీరు అనుకోవచ్చు బౌల్ ఏంటి ఇలా ఉంది అనేసి. అదేంటంటే మనం ఇందాకలా పూర్ణం రుబ్బుతూ ఉన్నారు కదా, ఆ బ్యాళ్ళు ఉడకబెట్టిన సర్వే అనమాట ఇది. సో అది అలానే నేను సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అలా చేయొచ్చు, ఏం కాదు. సో మీరైతే ఏమనుకోవద్దండి. మొత్తానికైతే సాంబార్ అయితే ప్రిపేర్ చేసేసాను, రెడీ అయింది. ఇంకా మనకి మరలుతూ ఉందన్నమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళిన తర్వాత సాంబార్ పొడి ప్యాకెట్ వేసి మనమైతే దించేసుకుంటే వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయినట్టే. సో నేనైతే సాంబార్ చేశాను కదా, చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనకి తొందరగా వంటలు అయితే రెడీ అవ్వాలంటే తప్పకుండా ఫంక్షన్స్ అప్పుడు కట్టెల పొయ్యి అనేది మేమైతే యూజ్ చేస్తూ ఉంటాము. మీరు నా వీడియోస్ చూసినట్టయితే మీ అందరికీ కూడా స్టార్టింగ్ నుండి చూసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే పూర్ణం రుబ్బుతూ ఉన్నారనమాట పెద్దమ్మ వాళ్ళు. నెక్స్ట్ ఇక్కడ అత్తమ్మ వదిన వచ్చేసి వాళ్ళు రుబ్బుతూ ఉంటే వీళ్ళు వచ్చేసి భక్షాలు అల్లుతూ ఉన్నారనమాట, కుడుములు. ఇక్కడైతే పూర్ణం కర్చికాయలు అల్లుతూ ఉన్నారు. సో చూస్తున్నారు కదా, వీళ్ళేమో ఇంకా అల్లుతున్నారు, వాళ్ళేమో ఇంకా రుబ్బుతూనే ఉన్నారనమాట. చాలా ఉంది కదా పూర్ణం, సో అందుకే తొందర తొందరగా అవ్వాలని ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా వచ్చేసి మనకి బయట కాంపౌండ్లో అనమాట. ఇంట్లో అయితే అంతా మనకి బాగుండదు కదా, బయట అయితే ప్రశాంతంగా ఉంటుంది అనేసి బయట ఈ ప్రిపరేషన్ అంతా జరుగుతూ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, గ్రైండర్కి కూడా వేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ కూడా మా ఊర్లో ఉంది. బట్ ఏంటంటే ఇంకా మనకి తెలుసు కదా, ఇలా రుబ్బుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఇంట్లో రోల్ ఉంది కాబట్టి నో ఇబ్బంది అనమాట. సో నన్ను వచ్చేసి ఇక్కడ ఆలూ కర్రీ చేయమని చెప్పారు. సో నేనైతే సాంబార్ చేసి ఇంట్లోకి వచ్చాను. సో ఆలూ కర్రీ కోసం నేనైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికైతే ఆలూ కర్రీ రెడీ చేసేసాను. చూస్తున్నారు కదా, ఆలూ కర్రీ చేశాను. ఏంటి ఇంత కొంచెంగా చేస్తున్నా అనుకోద్దండి. ఈ ఆలూ కర్రీ నెక్స్ట్ వంకాయ పప్పు సాంబార్ అవన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ నేనైతే ఆలూ కర్రీ చేసేసాను అనమాట. ఆలూ కర్రీ చేసిన తర్వాత ఇంకా అందరు ఇంకా టిఫిన్ చేయలేదు అని చెప్పారు. సో రూప ఉగ్గాని చెయ్యి అని చెప్పారనమాట వదిన వాళ్ళు. సరే వదిన చేస్తాను అనేసి నేనైతే ఇక్కడ ఉగ్గాని కోసం అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో మొత్తానికైతే మనకి రెడీ అయిపోయిందనమాట పోపు. ఇంకా మనము బొరుగులేసి కలిపి కొద్దిసేపు మగ్గనిచ్చి దించి పప్పుల పొడి అవన్నీ వేస్తే రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే మనకి పోపు రెడీ అయిపోయింది కదా. ఇక్కడ పెద్దమ్మ వాళ్ళు బొరుగులు నానబెట్టి వంపి నాకు తెచ్చి ఇచ్చారనమాట, ఇంట్లోకి తెచ్చి ఇచ్చారు. సో నేనైతే ఇక్కడ ఉగ్గాని అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అందరూ ఏం చేస్తూ ఉంటారంటే, నేను దాదాపు చూసిన హోటల్స్లో కూడా జస్ట్ డైరెక్ట్ ఆ పోపుని కలిపి అలానే పెడతారనమాట, మగ్గనివ్వరు. నాకైతే అలా ఇష్టం ఉండదన్నమాట. మగ్గి వేడివేడిగా ఉంటేనే ఉగ్గాని అనేది టేస్టీగా ఉంటుంది. అట్లా పచ్చిదే కలిపి పెడితే నాకైతే అస్సలు నచ్చదు, అసలు తినబుద్ధి కూడా కాదు. నేను డైరెక్ట్గా కలిపి పక్కన పెట్టిన పెట్టిన వాళ్ళని కూడా చాలాసార్లు చూశాను అనమాట. నాకైతే అస్సలు నచ్చదు. ఖచ్చితంగా ఉగ్గాని కూడా వేడివేడిగా పొగలు వెళ్తూ ఉండాలన్నమాట, అప్పుడే టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెద్దమ్మ వాళ్ళు ఈ బౌల్లో రైస్ పెట్టాలి అనుకుంటున్నారు. మనకి పొయ్యి మీద పెడితే సర్వే అనేది నల్లగా అవుతుంది కదా, సో అందుకే కొంచెం ఆయిల్ వేసి అలాగే సర్ఫ్ వేస్తే మనకి తొందరగా మసి అనేది వదులుతుంది. ఇక్కడ మళ్ళీ ఇంకా పెద్దమ్మ వాళ్ళు వచ్చేసారనమాట, అత్తమ్మ అందరూ. ఇంక ఇప్పుడు భక్ష్యాలు అల్లడానికి ఎక్కువ మంది అయినారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆ పని అయితే అయిపోతూ ఉందన్నమాట. నాకైతే అల్లడం రాదు, జస్ట్ పట్టియమంటే రేకులు అయితే రుద్దిస్తానమాట. సో అల్లడం అయితే రాదు, నార్మల్గా వస్తుంది. పూర్ణం కర్చికాయలు అయితే నార్మల్గా వస్తుంది, అంటే లైట్గా అల్లుతాను. ఇంకా పప్పులు అవి అయితే కొబ్బరి ఇంకా అసలు బొత్తిగా ఏం రాదనమాట. ఇక్కడైతే మనకి అన్నం కోసం ఇందాకల బౌల్కి ఆయిల్ పెట్టారు కదా, అది పెట్టారనమాట ఎసురు కోసం. సో చూసారు కదా, ఇంకా అందరు కలిస్తే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనకి పూర్ణం కర్చికాయలు అనేవి రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ మనకి ఎసురు మరలితే ఇంకా బియ్యం పోస్తే మనకి రైస్ అనేది ప్రిపేర్ అవుతుంది. అంతలోపు ఇంకా అందరం అయితే ఫస్ట్ ఉగ్గాని తినేసి తర్వాత పనులు చేసుకుందాం అనేసి ఇంట్లోకి అయితే వచ్చి అందరం కలిసి కూర్చొని తిన్నాము. చూస్తున్నారు కదా, మనకి మ్యాక్సిమం ఇంకా పూర్ణం కర్చికాయలు సగం వరకు కాల్ చేస్తూ ఉన్నారనమాట, రెడీ అవుతూ ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్ అన్నీ. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే మాది చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. ఏ ఫంక్షన్స్ జరిగినా ఇట్లానే ఉంటుంది హడావిడిగా, ప్రతి ఒక్కటి ఇంకా అందరం కలిసి చేసుకుంటూ ఉంటాము. అందరు కలిసి చేసుకుంటేనే కదా మనకి పనులు కూడా తొందరగా అయిపోతాయి. సో రైస్ అనేది ప్రిపేర్ అయిపోయింది, పూర్ణం కర్చికాయలు కాలుస్తున్నారు. మేమైతే ఇంట్లోకి వచ్చేసామన్నమాట. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, మేము ఇంట్లోకి వచ్చేసి అరిసెలు అనమాట. మనకి మెయిన్గా నోములు అనేసరికి అత్రాసలు ఖచ్చితంగా ఉండాలి కదా, అత్రాసలు గారెలు అంటారు కదా. సో అవైతే ఖచ్చితంగా మనకి నైవేద్యం కోసం అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అక్కడ వచ్చేసి బెల్లమన్నం చేస్తున్నారన్నమాట, అది కూడా నైవేద్యం కోసం కొంచెంగా. సో మేమైతే అరిసెలు చేసుకుంటూ ఉంటాం కదా. మా పుట్టింట్లో అయితే ప్రతి ఒక్క ఇంటికి నోములు అనేవి తప్పకుండా ఉంటాయన్నమాట, ఎవరికో ఒకరికి ఉండవు. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరికి ఉండవు, ఎవరికో ఒకరికి ఉంటాయి. సో నేనైతే ఈసారి ఏమనుకున్నానంటే, నేను ఊరికి వెళ్ళి మీ అందరికీ మా ఇంట్లో నోములు మేము ఎలా నోచుకుంటాము అనేది మీకైతే బ్లాగ్ షేర్ చేద్దాం అనుకున్నాం. కానీ కొన్ని పరిస్థితుల వల్ల నేనైతే ఊరికి వెళ్ళలేదు. సో ఫ్యూచర్లో ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చే సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటే నేను మా పుట్టింట్లో నోముల వీడియో అనేది తప్పకుండా పోస్ట్ చేస్తాను. సో మొత్తానికైతే ఈ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఇది కూడా మా పెద్దమ్మ వాళ్ళదే కదా. సో మొత్తానికైతే ఏంటి మీరు డైరెక్ట్ భోజనాలు చూపిస్తున్నారు, పూజ ఎలా చేసుకున్నారు అని చూపించలేదు అనుకుంటున్నారా? అంతా ఈ వీడియోలోనే నేనైతే చూపిస్తే అది హాఫ్ అన్ అవర్ వీడియో అవుతుంది. అలాగే మీకు కూడా చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉండదు. సో అయ్యా ఎలా పూజ చేశాడు, ఎలా నోములు నోచుకున్నాం అనేది నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అది న్యాచురల్గా ఉంటుందన్నమాట, ఇలా వాయిస్ ఓవర్ అనేది ఉండదు. అయ్య చదివిన మంత్రాలు అవన్నీ మీకు స్పష్టంగా వినిపిస్తాయి. నెక్స్ట్ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ గౌరీదేవికి మా వదిన కొత్త కమ్మలు తెచ్చుకుందంట. సో తను కమ్మలు పెట్టిందనమాట అమ్మవారికి. సో ఆ కమ్మలను తీసి మాకైతే చూపిస్తూ ఉన్నారనమాట. సో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. తను కొత్తగా ఇయర్ రింగ్స్ అనేది తెచ్చుకుంది, అమ్మవారికి పెడితే కూడా చాలా మంచిది కదా. సో నోములు అయితే కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ పూజ బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. అయ్య చాలా బాగా పూజ అనేది చేయించారు. తప్పకుండా అందరూ మిస్ కాకుండా నెక్స్ట్ బ్లాగ్ అయితే తప్పకుండా నేను మరుసటి రోజే పోస్ట్ చేస్తాను, అందరూ చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఫుడ్ తినడానికి వచ్చేసాను అనమాట. చూడండి, లెమన్ రైస్, కజ్జికాయలు, అరిసెలు, వంకాయ, ఆలు కర్రీ, పప్పు, సాంబార్, రైస్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ భోజనం చేస్తూ ఉన్నాము. సో నెక్స్ట్ బ్లాగ్ అయితే తప్పకుండా పోస్ట్ చేస్తాను, అందరూ చూసేయండి. ఇంకా నెక్స్ట్ అందరూ వచ్చి భోజనాలు చేసే టైంకి నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. సో అందుకే నేను నా మట్టుకు వీడియో అనేది షూట్ చేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to RupaNaidu Lifestyles.